హాయ్ అండి. మంచి ఎండల్లో మన వాతావరణాన్ని చల్లబరిచే విధంగా వర్షాలు పడుతున్నాయండి. మా ఊర్లో అయితే విపరీతమైన గాలండి. వర్షం అయితే పడలేదు. అసలు ఎంత గాలి అంటే అసలు చెట్లు కూడా కొన్ని ఇరిగిపోయాయండి. చూడండి అసలు బాగా చెట్లు ఎలా ఊగిపోతున్నాయో ఈ గాలికి. కానీ వర్షం పడేలాగా మబ్బు అయితే బాగా వచ్చిందండి. కానీ వర్షం అయితే పడలేదు మాకు. కానీ వాతావరణం అయితే మాత్రం చల్లబడిపోయిందండి. ఈ వర్షం టైంలో మనకి మట్టి స్మెల్ వస్తుందండి. ఆ చినుకులు పడ్డప్పుడు చాలా అమోఘంగా ఉంటుందండి ఆ మట్టి మాత్రం. కానీ గాలి విపరీతంగా తోలిందండి మాకు. కానీ ఇటువంటి గాలి ఇలా తోలినప్పుడు మాత్రం బయటికి రాకూడదండి. బయటకు వస్తే ఏంటంటే ఆ వర్షానికి గాలికి ప్లస్ ఈ కరెంటు తీగలు ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం బయటికి ఆ టైంలో రాకోకుండా ఉంటేనే మంచిదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీ సైడ్ కూడా ఈ విధంగానే వర్షాలు పడ్డాయా? చూడండి, గాలి బాగా తోలిందండి.